హాయ్ వ్యూవర్స్, ఈరోజు కట్టెల పొయ్యి మీద మేము బోటి కర్రీ చేస్తున్నాము. సో ముందుగా బోటీని సాల్ట్, పసుపు వేసి ఉడకపెట్టుకోవాలి. దానికి కావాల్సిన మసాలాని నేను ప్రిపేర్ చేస్తున్నా. విలాచి, లవంగాలు, ధనియాలు, కొబ్బరి అలా డీప్ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేయాలి. ఆ తర్వాత మేము ఫస్ట్ ఉడకబెట్టుకున్న దాన్ని నీట్గా క్లీన్ చేశాడు మా డాడీ. నేను ఇక మిర్చి, టమాటా, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ముందుగా మనం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఉల్లాకు, కరివేపాకు, ఆనియన్స్ అనేవి వేసుకున్నాం. వేసుకొని ఆనియన్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత మేము అల్లం పేస్ట్ వేసాము. కొంచెం పసుపు వేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటీని అందులో వేసి ఆయిల్లోనే చాలా వరకు కుక్ అయ్యేలాగా పెట్టింది మా మమ్మీ. మా మమ్మీ బోటి కర్రీ చాలా బాగా చేస్తుంది. బట్ ఈసారి నేనే కట్టెల పొయ్యి మీద చేయమని చెప్పాను. చాలా ఇయర్స్ అవుతుంది నేను కట్టెల పొయ్యి మీద వండిన వంటలు తినక. సో అందుకోసమే నా కోసమే మా మమ్మీ కట్టెల పొయ్యి మీద బోటి కర్రీ చేస్తుంది. ఇలా ఎందుకు పెట్టాము అంటే గంజు అందులో ఉన్న వాటరు మనం కర్రీ అంటుకోకుండా ఉండడానికి వాటర్ పెట్టాము. ఆల్మోస్ట్ చాలా వరకు కుక్ అయింది. సో అందులో సరిపడా కారం, సాల్ట్ వేసి ఇంకొక కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత వాటర్ వేసుకొని మనకు గ్రేవీ అనేది గట్టిగా థిక్ షేప్లో రావాలి. థిక్నెస్గా ఉంటే చాలా బాగుంటుంది. సో వాటర్ పోసి ఇంకా మనం పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా థిక్గా రావాలి గ్రేవీ. వచ్చినాక ఇక దింపేసుకొని కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈ వీడియో. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please do subscribe Mugdha channel. Thank you.